Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
షాహీన్ అనే ఒక అణుబాంబుని భారత్ మీద ప్రయోగించేందుకు పాకిస్తాన్ ప్రయత్నాలు చేసిందని చెప్పేసి వార్తలు వైరల్ అవుతున్నాయి సార్. దీన్ని భారత్ కూడా చాలా గట్టిగానే ఎదుర్కొందని కూడా చెప్తున్నారు. అసలు ఏంటి షాహీన్ అణుబాంబు, దీని పవర్ ఏ విధంగా ఉంటుంది, ఏ స్థాయిలో డ్యామేజ్ చేయగలదు, మరి దీన్ని భారత్ ఎలా ఎదుర్కొంది సార్?
భారత్ అండ్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ జరిగినప్పటికీ కూడా ఒక రకమైన యుద్ధం జరుగుతూనే ఉంది. అది ఇన్ఫర్మేషన్ వార్గానే చెప్పుకోవచ్చు మనం. సో ఒక పక్క మనం ప్రపంచవ్యాప్తంగా మన వెర్షన్ని వినిపించడానికి 7 బృందాల్ని రెడీ చేశారు. మొత్తం 59 మందితో కూడిన 7 బృందాలు 35 దేశాలకు వెళ్ళి మన అభిప్రాయాల్ని, మన విషయాల్ని దాదాపు 10 రోజుల పాటు చెప్పబోతున్నారు. దీనికి ప్రతిస్పందనగా పాకిస్తాన్ కూడా ఆల్ పార్టీ బృందాలను ఏర్పాటు చేసి వాళ్ళు కూడా కొన్ని దేశాలకు వెళ్ళి వాళ్ళ వెర్షన్ని చెప్పబోతున్నారు. ఇప్పుడేమవుతుందంటే ఇండియాలో అనేక విషయాల్ని మిలిటరీ అధికారులు బయటపెడుతున్నారు. ఇప్పుడు కొత్తగా ఒక సంచలనమైన విషయాన్ని బయటపెట్టారు. అదేంటంటే షాహీన్ అణుబాంబు ని ఇండియా మీద ప్రయోగించాలని పాకిస్తాన్ అనుకున్నది అన్న వార్తలు వస్తున్నాయి. అసలు ఏంటి షాహీన్ అణుబాంబు, దీని రేంజ్ ఎలా ఉంటుంది, దీని కెపాసిటీ ఏంటి, ఇది నిజంగానే వేసుంటే మనకు జరిగే నష్టము ఎలా ఉంటుంది, ఈ విషయాలు మాట్లాడుకుందాం. యాక్చువల్గా షాహీన్ అనేది అణుబాంబు కాదు నిజానికి. షాహీన్ అనేది ఏంటంటే మిసైల్ అనమాట, బ్యాలిస్టిక్ మిసైల్. దీన్ని MRBM అని చెప్తుంటారు, అంటే మిడ్ రేంజ్ బాలిస్టిక్ మిసైల్. ఈ మిసైల్ అనేది ఈ వార్ హెడ్స్ని కానీ లేకపోతే నార్మల్ అంటే న్యూక్లియర్ హెడ్స్ని కానీ లేదా వార్ హెడ్స్ని కానీ క్యారీ చేస్తుంది. క్యారీ చేసి ఇది దాన్ని రిలీజ్ చేస్తుంది. అది వచ్చి మన భూభాగాల మీద అటాక్ చేస్తాయి. ఇది బేసిక్గా మిసైల్స్ అనమాట ఇవి. షాహీన్ అనేది వాళ్ళకి అత్యుత్తమ మిసైల్ వాళ్ళ దగ్గర ఉంది. ఈ షాహీన్లో కూడా మళ్ళీ ప్రధానంగా 3 రకాలు ఉన్నాయన్నమాట. ఒకటి షాహీన్ 1. షాహీన్ అంటే అర్థం ఫాల్కన్ అంటాం. ఫాల్కన్ అంటే గద్ద. గద్దలో ఒక రకాన్ని షాహీన్ అని పిలుస్తారు పాకిస్తాన్లో. దాని సింబల్గా అది పెట్టారు. సో ఈ షాహీన్ 1 రేంజ్ వచ్చి 650 కిలోమీటర్ల నుంచి 900 కిలోమీటర్ల వరకు షాహీన్ 1 రేంజ్ ఉంటుంది. అంటే మన north India and central India మీద అటాక్ చేయొచ్చు అనమాట ఈ రేంజ్లో. సో దీని పేలోడ్ వచ్చి 1000 కేజీలను కూడా ఇది క్యారీ చేయగలదు. మన న్యూక్లియర్ వార్ హెడ్ అయితే 15 నుంచి 35 కిలో టన్స్ అంటారు. కిలో టన్స్ని అది క్యారీ చేయగలదు అనమాట. సో ఇది 1999లో దీన్ని వీళ్ళు సిద్ధం చేశారు. పాకిస్తాన్ ఏం చెప్పుకుంటుందంటే ఇది మేమే మా ఇండిజినస్గా మేమే తయారు చేసాం, పాకిస్తాన్ నేషనల్ డెవలప్మెంట్ కాంప్లెక్స్లో ఇది రెడీ చేసామని చెప్తారు. కానీ దీని వెనక చైనా టెక్నాలజీ ఉందని అందరికీ తెలిసిన విషయమే. చైనాలోకి సంబంధించి DF-11 and DF-25 missiles ఉన్నాయి. ఆ మిసైల్ టెక్నాలజీనే ఈ షాహీన్ టెక్నాలజీలో కూడా వాడారనేది మనకు వస్తున్న వార్త. సో ఇది షాహీన్ 1. షాహీన్ 2 వచ్చి దీని రేంజ్ ఇంకా ఎక్కువ, 1500 కిలోమీటర్ల నుంచి 2000 కిలోమీటర్ల వరకు కూడా దీన్ని వేయచ్చు అనమాట. ఇది దీని పేలోడ్ 700 నుంచి 1200 కేజీల వరకు పేలోడ్ ఉంటుంది. అంటే అంత వెయిట్ ఉన్న వార్ హెడ్ని అది తీసుకెళ్ళగలదు, రిలీజ్ చేయగలదు. సో ఇది 2010 నుంచి ఆపరేషన్లోకి వచ్చింది, ఏది షాహీన్ 2. ఇక అన్నిటికంటే చాలా పవర్ఫుల్ వచ్చి షాహీన్ 3. ఇది 2750 కిలోమీటర్ల దూరం ప్రయాణించగలదు. అంటే ఆల్మోస్ట్ మన ఇండియా ఇప్పుడు మన హైదరాబాదు ఇంటర్నేషనల్ బార్డర్కి పాకిస్తాన్కి మనకి ఇంటర్నేషనల్ బార్డర్ 3323 కిలోమీటర్లు ఉంటుంది. ఈ ఇంటర్నేషనల్ బార్డర్కి హైదరాబాదు 1500 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఓకే.
సో దీని రేంజ్ ఎంత, 2750 కిలోమీటర్లు. అంటే మొత్తం సౌత్ ఇండియా, మొత్తం whole India including South India. చాలామంది ఏమనుకుంటారు, సౌత్ ఇండియాకి ఏం కాదు, సెంట్రల్ ఇండియా లేకపోతే నార్త్ ఇండియాకి అటాక్ అవుతుంది తప్ప సౌత్ ఇండియాకి అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ అదేమి లేదు. ఈ న్యూక్లియర్ వార్ హెడ్ ఈ మిసైల్ ద్వారా, షాహీన్ 3 మిసైల్ ద్వారా వేయగలిగితే న్యూక్లియరే వేయాల్సిన పని లేదు, వేరే వార్ హెడ్స్ వేసినా కూడా మన South India including Hyderabad damage అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే షాహీన్ 3కి ఆ క్యాపబిలిటీస్ ఉన్నాయి. 2750 కిలోమీటర్ల వరకు కూడా ఇది వెళ్ళగలదు. ఇది కూడా 700 నుంచి 1000 కిలోల బరువుని తీసుకెళ్ళగలదు అనమాట, రిలీజ్ చేయగలదు. అంటే ఇవన్నీ ఎందుకంటే ఒక డిటరెంట్స్ అంటారు. అంటే మా దేశం మీద మీరు conventional all out war declare చేస్తే మేము న్యూక్లియర్ వార్ హెడ్స్ని వేస్తామని. ఇప్పుడు మనకు వస్తున్న వార్త ఏంటంటే ఈ బాలిస్టిక్ మిడ్ రేంజ్, ఇప్పుడు నేను చెప్పింది మూడిట్లో MRBM అంటారు, మిడ్ రేంజ్ బాలిస్టిక్ మిసైల్ని ప్రయోగించారు. అది న్యూక్లియర్ వెపన్ క్యాపబిలిటీస్ దానికి ఉన్నాయి, అంటే అది తీసుకెళ్ళగలదు. అట్లాంటి దాన్ని వాళ్ళు టెస్టింగ్ కోసం న్యూక్లియర్ వార్ హెడ్ తీసుకురాలేదు, కానీ న్యూక్లియర్ వార్ హెడ్ తీసుకొని కూడా మనం ఎలా అటాక్ చేయొచ్చు అనేది ఒక టెస్టింగ్ కోసం వాళ్ళు భారత్ మీద వేశారనేది ఒక అభిప్రాయంగా చెప్తున్నారు. దాన్ని మేము కూల్చేసామని నిన్ననే మిలిటరీ అధికారులు కొంతమంది ఆ డెబ్రీ అంటారు, ఆ కూల్చిన శిథిలాల వీడియోలను కూడా వాళ్ళు ఫోటోల్ని, వీడియోల్ని, శాటిలైట్ ఇమేజెస్ని వాళ్ళు రిలీజ్ చేశారన్నమాట. సో దీన్ని మన వాళ్ళు ఎలా ఎదుర్కొన్నారంటే, వీళ్ళకి ముందుగానే ఇన్ఫర్మేషన్, ఇంటెలిజెన్స్ నెట్వర్క్ యాక్టివ్గా ఇండియాలో ఉండడం వల్ల వాళ్ళు ఎటువంటివి ప్రయోగించబోతున్నారు అనేది మన ఇంటెలిజెన్స్ నెట్వర్క్స్, మన రాడార్స్ పసిగట్టడం వల్ల మన S-400 and Akash, S-400 ఏమో మనం రష్యా నుంచి తీసుకున్నాం, ఆకాష్ ఏమో మనం ఇండిజినస్గా డెవలప్ చేస్తాం. మన హైదరాబాద్లో కూడా దానికి సంబంధించిన టెక్నాలజీని చాలా మంది అందించారనమాట. ఇక్కడ కూడా డిఆర్డిఓ కూడా దానికి హెల్ప్ చేసింది. సో ఆకాష్ ఇది, తర్వాత మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ S-400, వీటి ద్వారా మనం వీటిని బ్రేక్ చేసాం. ఎందుకంటే మనకి వాళ్ళు, మనం ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేసి వాళ్ళ 9 స్థావరాల మీద, టెర్రరిస్ట్ స్థావరాల మీద అటాక్ చేసామో, దానికి రిటాలియేటరీగా వాళ్ళు 15 టౌన్స్ మీద, సిటీస్ మీద వాళ్ళు అటాక్ చేశారు. సో అటాక్లో భాగంగా 8వ తేదీ అర్లీ మార్నింగు మన గోల్డెన్ టెంపుల్ ఉంది ఎక్కడ అమృత్సర్లో, పంజాబ్లో, దాని మీద కూడా వాళ్ళు అటాక్ చేయడానికి ట్రై చేశారు. అప్పుడు మన వాళ్ళు ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ద్వారా దాన్ని ఎదుర్కొన్నారనేది ఇప్పుడు వస్తున్న కొత్త వార్త. అంటే పాకిస్తాన్, మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, పాకిస్తాన్ అణుబాంబు ఉన్న ఫెసిలిటీస్ ఉన్న, న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఉన్న మన కిరాణా హిల్స్ దగ్గరలో ఉన్న నూర్ఖాన్ ఎయిర్ బేస్ మీద మనం అటాక్ చేసాం. అది లీక్ అయిందని కూడా వార్తలు వచ్చింది. దాన్ని అంతర్జాతీయ అణుబాంబు ఎనర్జీ ఏదైతే ఉందో దానికి సంబంధించి వాళ్ళు కూడా, ఆ సంస్థ కూడా ఖండించారు. అట్లాంటిది ఏమీ లేదు, అట్లాంటి జరిగితే పెద్ద ఎత్తున ఉంటుంది, అది పాకిస్తాన్కి పరిమితం కాదు, ఇండియాకి కూడా వ్యాపించే అవకాశం ఉంది. కాబట్టి ఎందుకంటే బార్డర్ ఏరియాలకు కూడా ఆ లీకేజ్ అనేది వస్తుంది. ఇండియా కూడా అటువంటి పని చేసే అవకాశం లేదు, ఎందుకంటే అది సూయిసైడల్ వ్యవహారం. ఎప్పుడైనా న్యూక్లియర్ అంటే మన దేశానికి మాత్రం ఎఫెక్ట్ కాదు, రేపు పొద్దున పాకిస్తాన్కి కూడా అది ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకని న్యూక్లియర్ వెపన్ అనేది ఒక డిటరెన్స్. డిటరెన్స్ అంటే మా దగ్గర న్యూక్లియర్ వెపన్ ఉందంటే మా మీదకి ఎవరు ఫుల్ ఫ్లెడ్జ్డ్ వార్కి రారు అన్న ఒక డిటరెన్స్ అంటారు దాన్ని. అటువంటి డిటరెన్స్ కానీ ఇండియా కానీ పాకిస్తాన్ కానీ వాడుతుంది తప్ప వేసే పరిస్థితి లేదు పాకిస్తాన్కి కూడా. అది సూయిసైడల్ అవుతుంది, అది ఇంటర్నేషనల్ కమ్యూనిటీ కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు. ఒక్కసారి ఒక దేశంగా న్యూక్లియర్ వెపన్స్ వేస్తే ప్రపంచం అంతా ఏకమై ఆ దేశం మీద, ఆ దేశాన్ని నాశనం చేసే పరిస్థితి ఉంటుంది. అసలు ఇంకా మ్యాప్లో కూడా కనపడదు పాకిస్తాన్.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఈ న్యూక్లియర్ క్యాపబుల్ అయిన ఈ షాహీన్ 1 కానీ లేదా 2 కానీ, థర్డ్ అయితే లేదని చెప్తున్నారు, 1 కానీ 2 కానీ. ఎందుకంటే